Hello friends, welcome back to SonyAru Telugu channel. So friends, ఇది వచ్చి అత్తమ్మ హౌస్ కి వెళ్తున్నాం అనమాట. సో అమ్మ హౌస్ కూడా నేను అక్కడి నుంచి వెళ్తాను. సో ఫస్ట్ అయితే వెళ్ళడం వెళ్ళడమే అత్తమ్మ హౌస్ కి మేము వెళ్తాము. ఇక్కడ వచ్చి మేము బెంగళూరు నుంచి K R market sorry K R Puram వెళ్ళాం అనమాట బస్సు ఎక్కడానికి. సో డైరెక్ట్ గా బస్సు అక్కడి నుంచి అయితే తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి మేము కేఆర్ పురం వెళ్ళాం. బట్ ఆల్మోస్ట్ ఆ రోజు ఉగాది ఫెస్టివల్ కదా, సో చాలా లేట్ అయింది. చాలా లేట్ అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ మేము వెయిట్ చేసాం అనమాట బస్ కోసం. సో ఆల్మోస్ట్ మాకు టెన్ ఓ క్లాక్ ఏమో అలా వచ్చినట్టుంది బస్సు. సో కొంచెం ముందుకు వెళ్ళాక ఒక ప్లేస్ లో ఆపారు, ఒక హోటల్ దగ్గర. సో ఆల్రెడీ మేమేంటి ఉన్న టూ అండ్ హాఫ్ అవర్స్ లో అక్కడే ఆకలేసి తినేసామన్నమాట. సో ఇక్కడ ఏమన్నా టీ దొరుకుతుందేమో టీ తాగుదామని చెప్పేసి నేను అనుకున్నా, ఎందుకంటే నాకు ఏసీ బస్ అంత పడదు. సో ఇక టీ దొరకలేదు. ఇంకా వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ ఏమో అయ్యిందండి గుంటూరు వచ్చేసరికి. సో గుంటూరు నుంచి ఇంకా మనకి డైరెక్ట్ గా అసలు బస్సెస్ ఉండవు అనమాట అత్తమ్మ హౌస్ కి వెళ్ళడానికి. ఇక్కడ లోకల్ బస్ ఎక్కేసాం మేము. లోకల్ బస్ నుంచి కూడా మళ్ళీ అక్కడ దిగి అక్కడి నుంచి మళ్ళీ ఒక ఆటో ఎక్కామన్నమాట. ఆటోలో ఏంటంటే మనకి డైరెక్ట్ గా మెయిన్ రోడ్ మీద ఏదో కొంచెం కన్స్ట్రక్షన్ ప్రాబ్లం గా ఉందని చెప్పి ఇలా పొలాల్లోంచి తీసుకెళ్లారన్నమాట. చాలా బాగుంది. సో నేను అన్ని వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఆటోలో కొంచెం చిరాగ్గా చిరాగ్గా అనిపిస్తా ఉంది. సో ఎంత తొందరగా ఇంటికి వెళ్తే బాగుండిద్దా అన్నట్టుగా అనుకున్నాము. సో కాబట్టి ప్లేసెస్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకా మళ్ళీ వచ్చి తీసుకోవచ్చులే అని చెప్పి జస్ట్ లైట్ గా నేను షూట్ చేశాను. కానీ చుట్టుపక్కల ఎంత బాగున్నాయి అంటే ప్లేసెస్ సూపర్ గా ఉన్నాయండి. సో మీకు తర్వాత అయితే నేను అన్ని చూపిస్తాను. సో ఇక్కడ ఇంటికి వచ్చేసరికి ఏమవుతుందంటే అత్తమ్మ బనానాస్ తీసుకుంది. అవి ఎంత కాస్ట్ అత్తమ్మ, ఎందుకు అన్ని తీసుకున్నావంటే ఎనభై రూపాయలు అని చెప్పారు. నేనైతే బాగా షాక్ అయ్యా, ఎందుకంటే బెంగళూరులో కేజీ వచ్చి అరవై రూపాయలు అనమాట. సో మనకి ఇది చూడండి, ఒక ఫుల్ గా అరటిగెల వచ్చినట్టే నాకు అనిపించింది ఎనభై రూపాయల్లో. చాలా తక్కువ అండి, ఎందుకంటే కేజీ అరవై రూపాయలు అంటే ఇది చాలా తక్కువే కదా కాస్ట్ అనేది. సో నెక్స్ట్ వచ్చి అత్తమ్మ ఇంకా చికెన్ తీసుకొచ్చారన్నమాట. అది క్లీనింగ్ ప్రొసీజర్ కూడా ఉంది, బట్ దాన్ని నేను షూట్ చేయలేదు, ఎందుకంటే చాలా మంది వెజిటేరియన్ పర్సన్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకి అంత బాగా నచ్చదేమో అని నేను అది షూట్ చేయలేదు. సో ఇక్కడ అత్తమ్మ ఏంటంటే కుకింగ్ తను చేస్తున్నారనమాట. ఆ మేము వచ్చేసరికి లెవెన్ ఓ క్లాక్ అలా అయినట్టుంది. సో బాగా ఆకలేసింది. ఇంకా నేను అప్పటికి బ్రష్ కూడా చేయలేదు. మేము ఊరికి అలా కూర్చొని ఉన్నాము. అత్తమ్మ ఇక్కడ కుకింగ్ అనేది చేస్తా ఉన్నారు. నేను ఊరికి అలా కొంచెం లైట్ గా మీకు చూపిద్దాము అని ఈ వీడియోని షూట్ చేశాను. ఇక్కడ మామయ్యను హస్బెండ్ వచ్చి బయట మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను ఇక్కడ బయట ఎలా ఉంది అనేది మీకు లైట్ గా మీకు చూపిస్తున్నాను ఇప్పుడైతే. సో ఇదేంటంటే అప్పటికి లెవెన్ అయింది కదా, అందరు ఇక్కడ ఏంటంటే పొలాల పనులకి వెళ్ళిపోతారండి, ఆల్మోస్ట్ ఎవ్వరు ఉండరు. సో మధ్యాహ్నం రెండు మూడు గంటలకి అందరూ వచ్చి ఇంక తినేసి కొంచెం పడుకొని ఇంక ఈవినింగ్ ఆ మాట్లాడుకుంటా ఉంటారు అనమాట. బయట బయట కూర్చుంటారు అందరూ. సో నెక్స్ట్ వీడియోలో అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటానండి కన్ఫామ్ గా. ఇప్పుడు ఎందుకంటే ఎవరు లేరు కదా, అందరూ పొలం పనులకు వెళ్ళిపోయారు. ఈ పక్కన వచ్చి మాకు ఖాళీ ప్లేస్ ఉండిద్ది, ఆ చల్లటి గాలి వస్తుందండి, కొంచెం వేడిగా ఉంటుంది కానీ ఈవినింగ్ వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఆ ఇక్కడ అత్తమ్మ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు అన్నా కదా, వచ్చి ఇది లివరును ఎగ్స్ ఒక ఫ్రై లాగా చేస్తున్నారు. చికెన్ ఏమో చారు టైప్ లో చేస్తున్నారండి. సూపర్ గా ఉందండి, స్పైసీ స్పైసీగా నాకైతే సూపర్ గా నచ్చింది. సో నాన్ వెజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి నా వీడియోని. ఎంత బాగా కుక్ చేస్తారంటే అత్తమ్మ సింపుల్ అండి, చాలా సింపుల్ గా చేస్తారు, సూపర్ కుకింగ్ చేస్తారనమాట అత్తమ్మ. ఆ ఇదేంటంటే నెక్స్ట్ లివర్ అనేది మనం నార్మల్ గా ఒక బౌల్లో అత్తమ్మ సాల్ట్ వేసి ఫ్రై చేశారన్నమాట. ఫ్రై చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ అలాగే కర్రీ లీవ్స్, గ్రీన్ చిల్లీ వేసి మళ్ళీ ఫ్రై చేస్తారు అనమాట. గ్రీన్ చిల్లీ పౌడరు అలాగే టర్మరిక్ పౌడర్ ఇవన్నీ వేసి చేస్తారు. సో నెక్స్ట్ అన్ని నేను ఇప్పుడు చెప్తున్నానండి, లైట్ గా తీసాను. నెక్స్ట్ టైం కన్ఫర్మ్ గా అన్ని వీడియోస్ నేను మీకు క్లియర్ గా నేను చూపిస్తాను అనమాట, అత్తమ్మ ఎలా చేస్తారు ఏంటి అనేది. ప్లీజ్ ఏం నన్ను తిట్టుకోవద్దు దయచేసి. ఎవరైనా చూసే పర్సన్ ఎవరైతే ఉన్నారో, నా ఫ్యామిలీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో ప్లీజ్ ఎవరు నన్ను తిట్టుకోవద్దు. నేను అన్ని క్లియర్ గా చూపిస్తాను. ఎందుకంటే అత్తమ్మ గుంటూరు స్టైల్లో సూపర్ గా కుకింగ్ చేస్తారండి. నేనైతే పెళ్లికి ముందు నాకు ఒక్క వంట వచ్చేది కాదు, because నేను తర్వాత నేర్చుకొని చేయగలుగుతున్నానంటే పర్ఫెక్ట్ గా అది అత్తమ్మ వాళ్ళే అనమాట. ఎందుకంటే మా అమ్మ నేర్పిలేదని కాదు, బట్ నాకు అంత అవసరం రాలేదు అక్కడ నేర్చుకోవడానికి. ఎప్పుడైతే ఇక్కడ నేను వచ్చి నేర్చుకున్నాను, ఈవెన్ తిను కూడా మా అత్తమ్మ కూడా సేమ్ మా మదరేనండి. మా అమ్మ కంటే నన్ను బాగా చూసుకుంటారు. సో I like మా అత్తమ్మ. మీకు మా రిలేషన్ అనేది కూడా నేను క్లియర్ గా నీకు మళ్ళీ చెప్పేస్తాను. ఇక్కడైతే అంతా ప్రిపేర్ అయిపోయింది. కిచెన్ కూడా అత్తమ్మ చాలా బాగా నీట్ గా ఆర్గనైజ్ చేసుకుంటారు. చూసారు కదా, గ్రీన్ చిల్లీ అనమాట, అంత స్పైసీ అనమాట. ఎక్కువ కారం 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 అనమాట అత్తమ్మ ఎక్కువ వేస్తూ ఉంటారు. బట్ సూపర్ అండి. ఆ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్ గా అన్ని చూపిస్తాను. ఫ్రై కూడా రెడీ అయిపోయింది అండ్ చారు కూడా రెడీ అయిపోయింది. ఆ ఇంకా తినేసి కూసేపు మాట్లాడుకొని ఇంకా ఆఫ్టర్నూన్ పడుకొని ఈవినింగ్ లెగాలి. సో ఈవినింగ్ బ్లాగ్ కూడా నేను పెట్టాను, అది లైట్ గానే పెట్టాను, అది కూడా ఒకసారి చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది. సో పానీపూరి బండి వచ్చిందనమాట సాయంత్రం, అది మేము మా అత్తమ్మతో పాటు అందరం తిన్నాము. సో చూసారు కదా, లాస్ట్ లో వచ్చి కొరియాండర్ పౌడర్ వేస్తున్నారు, ఇంకా అయిపోయినట్టే అనమాట. కొత్తిమీర లేదంట, కొత్తిమీర ఉంటే కూడా ఇంకా చాలా బాగుండేది, అది లేదని చెప్పి వేయలేదు. సో ఇదైతే అయిపోయింది, ఇంకా మేము తినేసేయడమే అనమాట. ఇదైతే లేట్ గా అవ్వకుండా తినేసేసాము, ఫుల్ గా స్టమక్ అంతా ఫుల్ అయ్యేలాగా తినేసాము అనమాట. అంత బాగుంది, నాకైతే సూపర్ అంటే సూపర్ గా నచ్చింది అనమాట. అత్తమ్మ చేసిన టేస్ట్ అంత బాగుంది. చూసారు కదా, చూడడానికి లుక్స్ సూపర్ గా అనిపిస్తుంది, నాకైతే భలే నచ్చింది. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తున్నవారైతే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మీ సర్కిల్లో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా వీడియోస్ అనేది షేర్ చేయండి. అలాగే ఈవినింగ్ వ్లాగ్ కూడా ఉంది, అది కూడా మీరు ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends, bye bye and take care, bye.
Evening time అయిందండి. చాలా రోజుల తర్వాత నేను పడుకున్నాను అనమాట. ఫైవ్ థర్టీ ఏమో అయింది ఇప్పుడు. ఇప్పుడే లేచాను. లేచి చూస్తే అత్తమ్మ వాళ్ళు పని చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసినాక మధ్యలో ఎప్పుడు నేను మధ్యాహ్నం టైం కానీ అలా పడుకునే టైం సరిపోలేదు. ఎప్పుడు బయటకు వెళ్ళడం, రావడం, ఇంట్లో పని చేసుకోవడం, వీడియో ఎడిట్ చేసుకోవడం, దీంతో టైం సరిపోయేది. చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చినాక పడుకుంటానికి నాకు ఎప్పుడు టూ థర్టీకి ఏమో పడుకున్నాను. ఇప్పుడు ఫైవ్ థర్టీ అలా అవుతుంది. సో ఇప్పుడు లేచి అనమాట. అక్కడ చూస్తే చూడండి అత్తమ్మ వాళ్ళు పని చేసుకుంటూ ఉన్నారు. ఇల్లంతా క్లీన్ చేస్తున్నారు. పైన ఫ్లోర్ కడుతున్నారు కదా, సో కొంచెం క్లీన్ చేసుకుందామని క్లీన్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ పానీపూరి వాళ్ళు వస్తారంట. గ్రేట్ అనమాట. ఇక్కడ పానీపూరి బండి రావడం అంటే చాలా గ్రేట్. సో పానీపూరి తిందామని అనుకుంటున్నాము. మీకు కనిపిస్తున్నట్టుంది, చూపిస్తాను ఉండండి. అదిగోండి పానీపూరి బండి, అక్కడ పానీపూరి అనమాట. పిజ్జా తిన్నంత హ్యాపీ అనమాట ఇక్కడ ఇదంతా దొరకడం. సో ఈ రోజుతో వ్లాగ్ ఎండాలి ఎండ్ చేయాలని అనుకుంటున్నాను. అత్తమ్మ హౌస్ నేను ఇంకా క్లియర్గా బాగా ఎక్స్ప్లెయిన్ చూపిస్తాను నెక్స్ట్ టైము. ఈ రోజుతో అయితే ఇది అనమాట. సో పైన ఫ్లోర్ ఇలా కడుతున్నారు. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది ఇక్కడ చూడడానికి. ఇంక ఈ చుట్టుపక్కల చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. నేను ఒకసారి అవన్నీ విజిట్ చేయాలనుకుంటున్నా, చూపిస్తాను, మీకు కూడా చూపిస్తాను ఎంత బాగుంటాయో. వచ్చేటప్పుడు చూసాము, చాలా నచ్చినాయి అనమాట. చూద్దాం ఎలా ఉందో ఏంటనేది. బాగా తినేసి హ్యాపీగా నిద్రపోయాను అనమాట. సో ఈరోజు అత్తమ్మ హౌస్ లో ఉన్న వ్లాగ్ అంతా క్లోజ్ చేసేసినట్టే. పానీపూరి తినేది కూడా చూద్దామా ఎలా ఉండిద్దో. కమాన్ వెళ్ళిపోమని అయితే.
హాయ్ మామా అదర్. అదే కానీ ఎందుకని ఎత్తుతావు? ఆయన చదువు నువ్వు చేస్తాము చేస్తే ఎండపోతే
ఏ రండి.
అయ్యో వేడి చేయొద్దు పప్పు.
కైదొక అవద్దు.
లేట్ అయితే రాదు.
ఈ పిల్లోడు ఫోన్ మాట్లాడతాం ఎక్కువ అసలు.
काम का
ఫోన్ మాట్లాడతాడు.
चलो ठीक है, ठीक है, यार भाई लोग खाए।